న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ మంచి డిజైన్స్ మీకు చాలా ఉపయోగపడతాయండి. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. వాకిట్లో కానీ గుమ్మం ముందు కానీ ముగ్గులు బాగానే పెట్టేస్తాం, కానీ సైడ్ డిజైన్స్కి ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. అది కూడా ఇలాంటి పండగలు వచ్చినప్పుడు Side designs కూడా అట్రాక్టివ్గా ఉంటే బాగుంటాయి కదా. ఈ వీడియోలో నేను కొన్ని రకాలైన Side designs చాలా సింపుల్గా ఉండేవి నేను చూపించబోతున్నాను. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని అదే సైడ్ డిజైన్ని మీరు ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు యూస్ చేసుకోండి. రీసెంట్గా నేను ఇది ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకున్నానండి. ఈ ప్లేట్స్, Rangoli ప్లేట్స్ అనమాట. ఇవి అకేషనల్గా మనం గుమ్మ ముందు పెట్టుకోవచ్చు. నేను అరేంజ్ చేసి చూపిస్తున్నాను. మధ్యలో పెద్ద ప్లేట్ పెట్టి చుట్టూ ఇలా చిన్న ప్లేట్ పెట్టి దాని మీద ముగ్గు కానీ బియ్యం పిండి కానీ వేసి ఈ విధంగా రబ్ చేస్తే ముగ్గు వచ్చేస్తుంది. మీ అందరికీ తెలుసు కదా. ఇలా పెద్ద డిజైన్ కావాలి అనుకున్నప్పుడు ఇది ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలా చూడడానికి ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ కలిపేసుకొని మనం ఒక ముగ్గులాగా చేసుకోవచ్చు అనమాట. అంటే అవి విడివిడిగా ఉన్నాయి కదండి, వాటిని కలుపుతూ మనం ముగ్గు వేసేసుకోవచ్చు. ఈ విధంగా వచ్చింది. Side designs నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.